పడుతున్న టైంలో ప్రభువు అది యెషయా గ్రంథం నా దినపాఠం చాలా పర్యాలు మాట్లాడుతున్నాడు. నీవు నా సేవకుడువు, నీలో నన్ను మహింపరచుకుంటాను. కనుక నువ్వు నా సేవకుడు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను అంటాడు. నేను మహిం పొందుతాను అంటాడు. ఇట్లా మాట్లాడుతున్నాడు. ఒక ఇంటికి వెళ్తే అక్కడ ఒక మాట రాయబడింది, నీవు నా సేవకుడు, నేను నిన్ను మరిచిపోజాలను. ఏమన్నాడు? కానీ ఇదేంటి ప్రభువా, అసలు నేను సేవ చేయడానికి నాకు అర్హత ఎక్కడుంది? చెప్పటం రాదు, తలాంతులు లేవు పాడటానికి, భయస్తుడిని. కనుక అలాంటి నాకు ఏంటి? కనుక ఏదైనా చక్కగా జాబ్ వస్తే, ఎంటెక్ చేస్తే, ఎక్కడన్నా మంచి ఉద్యోగం వస్తే ఆ డబ్బులు ఇవ్వచ్చు కదా సేవ కొరకు, ఎంతోమంది సేవకులు పోషించబడతారు, సువార్త విస్తరించింది కదా. నేను ఇప్పుడు ఏమి తలాంతులు లేకుండా నేనేం చేస్తాను సేవ అంటే ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు నా సేవకుడు, నేను మహింపరచుకుంటాను. సరే, ఈరోజు చదువుతాను ప్రభు దినపాఠం, దీంట్లో సేవకుడు అనే మాట వస్తే సేవకు వస్తాను, లేకపోతే రాను అని ఆ రోజు యెషయా గ్రంథం 61 చదివాను. యెషయా గ్రంథము 61 చదివాను. చదివితే ఎక్కడ కూడా ఆ అధ్యాయం అంతట్లో సేవకుడు అనే మాట లేదు. మీరు చదవండి తర్వాత, ఇప్పుడు ఎందుకంటే టైం తక్కువగా చెప్తున్నాను. సేవకుడు అనే మాట లేదు. వెంటనే మూసేసి లేదు ఇంకా పోయి ఎంటెక్ జాయిన్ అవుతాను అనుకుంటే ప్రభు అన్నాడు, కనుక నువ్వు సేవకుడు అనే మాట కోసం చూసావు, అసలు ఆ అధ్యాయంలో ఏముందో చదవమన్నాడు. ఒకసారి తీయండి యెషయా 61.
ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది. దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయం గలవారికి గొర్రెపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరిని ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
చాలు. ఇది ఎవరి గురించి మాటలు? యేసు ప్రభువారిని అభిషేకించి పరలోకం నుంచి భూమి మీదకి పంపించిన మాటలు. ప్రభు నాతో మాట్లాడినప్పుడు చదివినప్పుడు, ప్రభా ఇది నేను సేవకుడు అనే మాట కొరకు నేను అడిగాను, కానీ ఇది సేవ కొరకు అభిషేకించినటువంటి అధ్యాయం. ఇది యేసు ప్రభువారు దేవుడు అభిషేకించబడి భూమి మీదకి పంపించిన ఆ పరిచర్య యొక్క అధ్యాయం ఇది అని. అప్పుడు 5వ వచనంకి వచ్చేసరికి ఆ 6వ వచనంలో ప్రభు మాట్లాడాడు.
మీరు యెహోవా యాజకులు అనబడుదురు.
మీరు
యెహోవాకు యాజకులు అనబడుదురు.
ఎవరికి యాజకులంట?
యెహోవాకు యాజకులు
యెహోవాకు యాజకులు అనబడదురు. అంటే ఏంటంట, మీరు యెహోవాకు సేవకులు అని అనబడతారు. ప్రభు మాట్లాడాడు. ఆ తర్వాత కన్ఫ్యూజన్లో ఉండి ఇంకా, అంటే దేవుడు మాట్లాడుతున్నా లేదని చెప్పేసి. ఆ తర్వాత 2 రోజులు అయిన తర్వాత యెషయా 60 చదువుతున్నాను. యెషయా 60 చదువుతుంటే, ప్రభా ఈ అధ్యాయంలో సేవకుడు అనే మాట ఉండాలా, ఆ మాట 7 సార్లు రావాలి. సేవకుడు అనే మాట ఉండాలా, ఆ మాట ఎన్నిసార్లు రావాలట? 7 సార్లు. అది సాధ్యమేనా? ఒక అధ్యాయంలో సేవకుడు అనే మాట ఉండటమే కష్టం. ఆ సేవకుడు అనే మాట ఎన్నిసార్లు రావాలట? 7 సార్లు. మీరు చూడండి తర్వాత సేవకుడు సేవకులు అనే మాట ఆ అధ్యాయంలో 7 సార్లు వచ్చింది. ఎన్నిసార్లు అంట? 7 సార్లు వచ్చింది. నాకు నా పాత బైబిల్లో నేను అండర్లైన్ చేసి పెట్టాను, ఇది కొత్త బైబిల్లో. సరే, చూస్తే 7 పర్యాలు మీరు తర్వాత చూడొచ్చు అనమాట. 7 పర్యాలు అది ఉంటుందన్నమాట. మొట్టమొదటిగా ఎక్కడ చూస్తాము? 8వ వచనంలో
నా సేవకులు
అది నా సేవకులు. తర్వాత 9వ వచనం
నా సేవకులు అక్కడ నివసించెదరు.
నా సేవకులు అక్కడ నివసిస్తారు. తర్వాత 13వ వచనం చదువు.
ఆలకించుడి, నా సేవకులు భోజనం చేయుదురు, త్రాగుదురు.
నా సేవకులు భోజనం చేదురా. తర్వాత
నా సేవకులు పానం
నా సేవకులు
సేవకులు పానం చేయుదురు,
చేతురు.
పానం చేస్తారు.
ఆనందించెదరు. నా సేవకులు సంతోషించెదరు గాని,
ఆ తర్వాత ఎన్ని పర్యాలు వచ్చింది ఇప్పుడు?
4,
నా సేవకులు హృదయానందము చేత కేకలు వేసెదరు గాని.
చాలు.
5, 5, 5,
ఎన్ని పర్యాలు వచ్చాము ఇప్పుడు? 1 2 3 4 5 6 సార్లు వచ్చింది.
5.
తర్వాత 15లో
ఆయన తన సేవకునకు వేరొక పేరు పెట్టును.
చాలు. చూడండి ఎన్నిసార్లు వచ్చిందట? 7 పర్యాలు. అంటే దేవుడు నమ్మకమైన వాడు. మనము ఎన్ని ప్రశ్నలు వేసినా, ఎన్ని పరీక్షించినా, ఎన్ని సూచనలు వేసినా ఆయన నెరవేరుస్తాడు. ఆయన నెరవేరుస్తాడు. కనుక అట్లా దేవుడు సేవ కొరకు దేవుడు మాట్లాడి తీర్మానం చేయించాడు. అప్పుడు ఇంకా నేను సేవకు అంటే ఎక్కడికి వెళ్ళాలా? అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, హెబ్రోన్కి వెళ్ళాలి కాబట్టి హెబ్రోన్కి వెళ్ళడం ఇష్టం లేదు. ఎందుకంటే అప్పటికే కొన్ని పరిస్థితులు బాగాలేవు అక్కడ. అందుకని నేను ఎక్కడన్నా బయటకు వెళ్దామని తీర్మానం చేసుకుంటూ ఉన్నాను అనమాట. కానీ కొంతమంది ఏమో హెబ్రోన్కి వెళ్ళమని, కొంతమంది ఏమో వద్దు అని చెప్పేసి వీటి మధ్యలో ఉన్నప్పుడు నేను హెబ్రోన్కి వెళితే అక్కడ వాళ్ళు అనమాట సాక్ష్యం రాసేసి ఉన్నారు. సాక్ష్యం రాసి ఇచ్చాను. ఒక సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం అయిపోయింది, ఎవరు స్పందించడం అక్కడ. కనుక నేను పోయి అడుగుతున్నా పదే పదే, నేను సాక్ష్యం రాశాను, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను ఇప్పుడు వేరే పని చేయడానికి నాకు ఇష్టం లేదు, దేవుడు సేవ పిలుస్తుంటే నేను వేరే ఉద్యోగం చేయను, తీర్మానం చేసుకున్నాను అని చెప్పేసి అడుగుతుంటే ఇంకెవరు అంటే అంత స్పందించడం లేదు. చివరికి ఒకసారి జీటంకుల్లో నేను భద్రాచలంకి సువార్తకి వెళ్ళాను. అక్కడికి వచ్చినప్పుడు ఆయనకి పంచుకున్నాను, కానీ నేను ఎట్లా రక్షించబడ్డానో, ఎట్లా దేవుడు ఇంట్లో నుంచి సమస్యల్లో నేను బయటపడ్డానో, అంటే బయటపడడం అంటే ఎట్లా దేవుడు నన్ను భద్రపరుస్తూ వచ్చాడో, కనుక ఎలాంటి తీర్మానంతో దేవుడు ఇప్పుడు సేవకు వస్తున్నానో కూడా అన్నీ చెప్తూ వచ్చాను. చెప్తూ ఏడ్చే బాగా. కనుక సేవకు రావాలని దేవుడు పిలుస్తుంటే ఎవరు నాకు సహకరించడం లేనట్టు ఆయన దగ్గర చెప్పినప్పుడు అప్పుడు ఆయన గమనించి సరే ప్రార్థన చేస్తాంలే చెప్తా ఉన్నాను. ఆ తర్వాత మళ్ళా కొన్ని నెలల తర్వాత అప్పుడు హెబ్రోన్కి రమ్మని చెప్పేసి చెప్తూ వచ్చారన్నమాట. అంటే నా ఆశ ఏంటంటే నేను భద్రాచలంలో ఎక్కువ వెళ్ళాను, నేను సువార్త క్యాంపులకు వెళ్ళాను. భద్రాచలంలో ట్రైబల్ ఉంటారు వాళ్ళు, కొండ వాళ్ళు, కోయవాళ్ళు, చాలా కొండలు ఎక్కి తిరిగాం సువార్త కొరకు. కనుక అక్కడ నేను అలవాటు పడ్డా కాబట్టి అక్కడ సేవకుడుగా ఉంటే బాగుండని అక్కడ సేవకులు ఉండేవాళ్ళట. జాషువా అంకుల్ అని ఒకరున్నారు సేవకులు, చాలా కష్టపడి పరిచయం చేశారు. కనుక అక్కడ ఒక బ్రాంచ్లో ఎక్కడన్నా ఉండి తర్పీదులో అక్కడ సేవలు ఉండాలనుకున్నాను. అప్పుడు జీటంకులు ఏమన్నారంటే, లేదు మీరు హెబ్రోన్కి పంపించండి, కొంతకాలం ఇక్కడ తర్పీదు అయిన తర్వాత అప్పుడు అక్కడికి పంపిస్తాంలే అన్నట్టు హెబ్రోన్కి రమ్మన్నారు. లేకపోతే నాకు హెబ్రోన్కి పోవాలని మనసు లేదు, కానీ వాళ్ళు ఆ రీతిగా హెబ్రోన్కి రమ్మన్నప్పుడు హెబ్రోన్కి వెళ్ళాను. ఎన్ని నెలలు కానీ కొన్ని నెలలకే వెళ్ళాను. కనుక ఒక 3 నెలల తర్వాత లేదా 4 నెలల తర్వాత నన్ను తీసుకెళ్ళి భద్రాచలంలో పంపించాలి అక్కడ తర్ఫీదు కొరకు. అయితే ఈ 3 నెలల్లో నేను హెబ్రోన్కి వెళ్ళాను. హెబ్రోన్కి వెళ్ళినటువంటి ఆ మరుసటి వారమే ఆఫ్రికా కొరకే వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారు. ఆఫ్రికా కొరకే అనౌన్స్మెంట్ చేశారు. ఏం చేశారంటే, మన తెలుగు వాళ్ళు కొన్ని కుటుంబాలు, ఇండియా వాళ్ళు అక్కడ బోట్స్వానా అనే దేశంకి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటా వ్యాపారాలు చేసుకుంటా వాళ్ళు కూడుకుంటున్నారు. కనుక వాళ్ళు జాబుని బట్టి వాళ్ళు సమయం ఎక్కువ గడిపి సేవ చేయలేకపోతున్నారు. వాళ్ళకు కూడా వాక్యం చెప్పడానికి ఎవరన్నా సేవకులు ఉంటే బాగుండని అడుగుతున్నారు. కనుక ఆ దేశస్తులకు కూడా వాక్యం చెప్పడానికి, సువార్త చెప్పడానికి సేవకులు ఉంటే బాగుండని అడుగుతున్నారు. దయచేసి ప్రార్థన చేయండి, అక్కడికి సేవకుని పంపించాలా అని ఒక అనౌన్స్మెంట్ చేశారు. దానికి ముందుగా ఏం చెప్పారంటే అక్కడ సాక్ష్యం చెప్పారు. కనుక బోట్స్వానా అని ఒక దేశం ఉంది, ఆ దేశము చిన్న దేశము, ఆ దేశంలో ప్రజలు ఎక్కువ మంది హెచ్ఐవితో చనిపోతున్నారు. దేంతో చనిపోతున్నారట? హెచ్ఐవితో చనిపోతున్నారు. కనుక అక్కడ ప్రజలు పుట్టుక కంటే కూడా, అంటే బర్త్ రేట్ కంటే కూడా డెత్ రేట్ ఎక్కువ, అంటే పుట్టే వాళ్ళ సంఖ్య కంటే కూడా చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. కనుక అలా ఉంటే ఏమైంది చెప్పండి? పుట్టేవాళ్ళ కంటే చనిపోయే వాళ్ళు ఎక్కువ ఉంటే ఏమైంది?
ఇప్పుడు ఇక్కడ ఉన్న రూమ్లో లోపలికి వచ్చే వాళ్ళకంటే కూడా బయటికి వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉన్నారు అనుకో, ఏమైపోయింది? కొంతసేపటికి ఇది ఖాళీ అయిపోయింది. ఏం చెప్పాడంటే ఆ దైవజనుడు, ఒక దినం వచ్చింది ప్రపంచ పటంలో ఈ బోట్స్వానా దేశము తుడుచుకొని పోయింది, ఇంకొండదు, వరల్డ్ మ్యాప్లో దేశమే ఉండదు అని చెప్పాడు. అంటే ఇట్లాగానే పుట్టేవాళ్ళ కంటే చనిపోయేవాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటే ఆ దేశమే తుడుచుకొని పోయింది అన్నప్పుడు చాలా బాధ అనిపించింది. అంటే నాకు పోవాల్సింది భద్రాచలం పోవాలా, కానీ ఆ మాట చెప్పినప్పుడు దుఃఖపడ్డా, ఏడ్చాను, కనుక బాధపడ్డా మనసులో. బాధపడిన తర్వాత అప్పుడు ఈ అనౌన్స్మెంట్ చేసేది ఏంటంటే, అక్కడికి సేవకుడిని ఏమైనా పంపించాలన్నప్పుడు, ప్రభా మరి నేనైతే భద్రాచలం వెళ్ళాలా, కానీ బోట్స్వానా వెళ్ళటం మీ ఇష్టమైతే వాళ్ళు ప్రేయర్ చేసి వాళ్ళు నాకు పోవాలని వాళ్ళు చెప్పాలా, అప్పుడే నేను తీర్మానం చేసుకుంటాను. కనుక అప్పటి వరకు నేను ఎవరితో చెప్పను, నీకు నాకు మధ్య ఉన్నటువంటి సంబంధం ఇది, నువ్వు నాతో మాట్లాడుతున్నావు కానీ నాకు ఆ భారం పెట్టావు, కానీ నేను అంతటి నేను ఎవరితో చెప్పను అని చెప్పేసి అట్లా నేను ఎవరితో చెప్పను. కానీ ఒక దినం వచ్చింది, ఈ జాషువా అంకుల్ వచ్చారు. ఎక్కడికి? హెబ్రోన్కి వచ్చారు. నన్ను తీసుకెళ్తాను, ఎక్కడికి? భద్రాచలం తీసుకెళ్తానికి వచ్చాడు. ఆయన పోయి అడిగారన్నమాట, ఇదిగో 4 నెలలు ఉన్నాడు కదా, మాకు అక్కడ అక్కరుంది, పరిచర్య చాలా ఉంది, తీసుకెళ్తానంటే అప్పుడు వాళ్ళు అన్నారు, మేము ప్రార్థన చేస్తున్నాం జాన్ పాల్ కొరకు, ఆయన ఆఫ్రికా వెళ్తే బాగుంటుంది, మీకేమైనా అభ్యంతరం అని అడిగారు. ఆయన ఆఫ్రికా వెళ్తే బాగుంటుంది, మీకేమైనా అభ్యంతరమా? ఆయన విషయంలో మాకు ఆ తలంపు ఉంది, ఎందుకంటే ఆయన అక్కడ పరిచయం చేయడానికి దేవుడు ఆయన్ని సిద్ధపరచడానికి మాకు అర్థమవుతుంది, మీకేమన్నా ఇబ్బంది ఉంటే చెప్పండి అంటే, నాకేం ఇబ్బంది, నాకు అక్కడ అక్కర ఉంది, కానీ మేము అక్కడ పంపిస్తా అంటే ఇంకా మంచిదే కదా, అక్కడ సేవ ఉందన్నప్పుడు మీ ఇష్టం అన్నారు. సో అప్పుడు తను నాకు వాళ్ళు పెద్దోళ్ళు ఏం చేశారంటే, నువ్వు పాస్పోర్ట్ అప్లై చేసుకొని సిద్ధపడు, నువ్వు వెళ్ళాలా అని చెప్పారు. అంటే తర్వాత నేను విన్నది ఏంటంటే, నాకంటే ముందు కొంతమందికి చెప్పారంట, మీరు ప్రార్థన చేసుకుని చెప్పండి పోవాలా లేదా అనేది ఆప్షన్ ఇచ్చారు వాళ్ళు. నాకు అటు చెప్పలా, నువ్వు పాస్పోర్ట్ అప్లై చేసుకొని వెళ్ళిపోవాలన్నారు. సో అట్లా దేవుడు మరి ఆఫ్రికాకి తీసుకెళ్ళాడు. ఆ బోట్స్వానాకు వెళ్ళిన తర్వాత ఏదైతే నేను విన్నానో, అంటే చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ అనే మాట విన్నా కదా, కనుక అక్కడ పోతే వాళ్ళు ఎవరన్నా చనిపోతే ఏం చేస్తారంటే, ఆదివారం చనిపోయినా, సోమవారం చనిపోయినా, మంగళవారం చనిపోయినా వాళ్ళు శనివారం దాకా ఉంచుతారు. కనుక వాళ్ళు సమాధి చేసే రోజు ఏంటంటే శనివారం. ఎందుకంటే వాళ్ళకి సోమవారం నుంచి శుక్రవారం దాకా పనిచేసే రోజులు, అంటే అందరూ ఆఫీసులకి వెళ్తారు, జాబ్స్ చేస్తారు. కనుక ఆ శనివారం ఒకటే వాళ్ళు సమాధి చేస్తారు. కాబట్టి వాళ్ళు ఆ బాడీని 7 రోజులు అదే శనివారం వరకు ఉంచుతారు. ఆ శనివారం పాతి పెడతారన్నమాట. మనం కానీ శనివారం ఆ సమాధి సమాధి ఏముంటుందండి, బరీల గ్రౌండ్, సమాధుల తోటకి వెళ్తే ఆడ చాలా గుంటలు తవ్వి ఉంటారు. ఎందుకంటే అంటే చనిపోయిన వాళ్ళందరూ కూడా పాతి పెట్టడానికి. చూస్తే ఎంతమంది పిల్లలు చనిపోతున్నారు, యవనస్తులు చనిపోతున్నారు, పెద్దలు చనిపోతున్నారు. కనుక గుంటలు పెట్టడమే, ఒక్కొక్కరిని తీసుకుని పెడతా ఉంటే ఎంత బాధ అనిపించిందంటే, అంటే ఏదైతే నేను విన్నానో పుట్టే వాళ్ళకంటే చనిపోయే వాళ్ళు ఎక్కువ, అది నేను కళ్ళారా చూశాను. కనుక అప్పుడు వచ్చింది వీళ్ళకి సువార్త చెప్పాలి, కనుక గాస్పల్ సువార్త చెప్పాలని వాళ్ళకి వెళ్ళి సువార్త చెప్తా ఉంటే అందరూ అంటారన్నమాట, చక్కగా విని మేము వస్తాం, మీ చర్చికి వస్తాం అంటారు. కానీ ఎంతోమంది చెప్పిన తర్వాత ఆదివారం వచ్చి చూస్తే ఎవరు వచ్చేవాళ్ళు కాదు, ఎవరు వచ్చేవాళ్ళు కాదు. మళ్ళీ వాళ్ళు పోయి కలిసి, ఏంటంటే మీరు రావటం లేదు మందిరానికి, వస్తూ ఉన్నారు కదా అంటే, మాకు మా తల్లి సంఘాలు ఉన్నాయి, అక్కడికి వెళ్తాము, ఎప్పుడన్నా వస్తాము, ఆ మాట చెప్పాము. అంటే మేము వస్తామనుకుంటే మీ మందిరానికి రేపు పొద్దున్నే వస్తామని కాదు, ఎప్పుడో మాకు వీలైనప్పుడు వస్తాము, మేము మాకు మందిరాలు ఉన్నాయని చెప్పాము. అట్లా రోజులు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, కానీ ఎవరు కూడా రావటం బాధ అనిపించింది. ఒక పక్కేమో చనిపోతున్నారు, కనుక సరే మందిరానికి వెళ్తున్నారంటే వాళ్ళకి రక్షణ ఉందంటే రక్షణ లేదు, రక్షణ ఉందనే అభిప్రాయంలో ఉండిపోతున్నారు. కనుక ఏం చేయాలి ప్రభువా, ఈ దేశం తీసుకొచ్చారు, కానీ దేవుడు తీసుకొచ్చింది వెళ్ళిపోవటానికి కాదు కదా. కనుక విలియం కేరీ మన దేశంలో 7 సంవత్సరాలు ఉంటే ఎవరు రక్షించబడలేదు. ఆయన వెళ్ళిపోయింటే ఈరోజు బైబిల్ మన చేతికి వచ్చేది కాదు. కనుక బాధపడుతున్నాం, ఏడుస్తున్నాను, ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు దేవుడు జ్ఞాపకం చేశాడు, ఈ పిల్లలను చూడన్నాడు. కనుక ఈ పిల్లలే కదా నెక్స్ట్ తరము, వాళ్ళకి పోయి చెప్పు అన్నట్టు దేవుడు మాట్లాడితే అప్పుడు పోయి వీధుల్లోకి వెళ్ళి ఆ పిల్లల్ని కూర్చి వాళ్ళకు కొన్ని పాటలు నేర్పించి వాళ్ళకి సువార్త చెప్తుంటే ఆ పిల్లల్లో మార్పు వస్తూ వచ్చింది. ఆ పిల్లలు మందిరానికి రావడం మొదలుపెట్టారు. కనుక ఆ పిల్లల సంగతి చూసినప్పుడు ఆ చిన్న పిల్లలు అన్నమాట. ఎందుకంటే అక్కడ హెచ్ఐవిని బట్టి మరి అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు చిన్న వయసులో చనిపోతారు. నేను చెప్పాను కదా ఆదివారం, 100లో 50 మందికి తల్లిదండ్రులు లేరు, 20 మందికి తల్లులు లేరు, 20 మందికి తండ్రులు లేరు. కనుక 10 మందికే తల్లి తండ్రి ఉన్నారు. కనుక క్రమశిక్షణ ఉండదు, మాట వినరు. చిన్నప్పుడే వాళ్ళకి ఏంటంట స్మోకింగ్, అది ఏడో తరగతి అయిపోతే వాళ్ళు స్మోక్ చేస్తారు. తర్వాత వాళ్ళు ఇది మద్యపానం తాగుతుంటారు, డ్రింకింగ్, తర్వాత మత్తు పానీయాలు, డ్రగ్స్ కూడా వాళ్ళకి అలవాటు. కనుక అలాంటి పిల్లలు వాళ్ళు మాట వినకుండా వస్తే ఈ సండే స్కూల్కి వచ్చి పాటలు నేర్చుకొని వాక్యం నేర్చుకున్న తర్వాత వాళ్ళలో కొంతమంది మార్పు వచ్చింది. వాళ్ళ పేరెంట్సే కదా సాక్ష్యం, ఎందుకంటే వాడు ఎట్లుంటాడు ఇంట్లో వాళ్ళకి తెలుసు. వాడు మందిరానికి వచ్చిన తర్వాత వాడు మారితే ఆ పేరెంట్స్ ఆశగా, అరే మా వాడిని తీసుకెళ్ళండి, వాళ్ళ ఇల్లేమో దూరం, కానీ తీసుకెళ్ళమంటే మాకు తీసుకురావాలంటే మరి మందిరానికి వాహనం కావాలంటే అప్పుడు ప్రే చేస్తే దేవుడు ఒక వాహనాన్ని ఇచ్చాడు. అట్లా వాళ్ళని పోయి తీసుకొచ్చి వాళ్ళకి వాక్యం చెప్తుంటే అప్పుడు ఆ పిల్లలు మారి రక్షించబడి వాళ్ళు బాప్తిజం తీసుకుంటే అట్లా వాళ్ళు ఆ పరిచర్య అట్లా విస్తరిస్తూ వచ్చింది. అట్లా పిల్లల మధ్యలో పరిచర్య మొట్టమొదటిగా స్టార్ట్ చేస్తూ వచ్చాం. సువార్త జరుగుతూనే ఉంది. అట్లా పిల్లల మధ్య పరిచర్య చేస్తూ ఉంటున్నాం. ఆ తర్వాత హాస్పిటల్లో కూడా, ఎందుకంటే చెప్పాను కదా హెచ్ఐవిని బట్టి చాలామంది పేషెంట్స్ హాస్పిటల్లో ఎక్కువ మంది ఉంటారు. కనుక వాళ్ళకి పోయి సువార్త చెప్పడానికి దేవుడు ద్వారం తెరిచాడు. ఆ తర్వాత మరి ఈ పిల్లలు ఈ చిన్న వయసులోనే పేరెంట్స్ లేరు కాబట్టి విచ్చలవిడిగా జీవించి, తర్వాత వీళ్ళు పేదోళ్ళు కాబట్టి మొన్న చెప్పినాను కదా, ఎంత పేదంటే వాళ్ళకి స్కూల్లోనే భోజనం ఇస్తారు, బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, లంచ్ ఇస్తారు, సాయంకాలం ఒక పూట ఇంట్లో వండుతారు వాళ్ళు. కనుక ఆ సెలవులు వచ్చిందంటే వీళ్ళకి ఫుడ్ ఉండదు, చాలా కష్టపడతారన్నమాట, దొంగతనం చేస్తారు. కనుక ఆ వాటికి వాళ్ళు జైల్లో ఉండిపోవాలి. అయితే దేవుడిని బట్టి వాళ్ళకి వెళ్ళి జైలుకి వెళ్ళి వాళ్ళకి సువార్త చెప్తే అద్భుతంగా దేవుడు వాళ్ళు కార్యం చేస్తూ వచ్చాడు, రక్షించబడ్డారు. కనుక అధికారులు చూస్తూ వచ్చారు వాళ్ళు ఉన్నటువంటి మార్పు. కనుక మీరు రావాలయ్యా, ఇక్కడికి వచ్చి వీళ్ళకి చెప్పాలా వీళ్ళ మార్పు ఉందంటే. అట్లా జైలుకి వెళ్తూ మొదలుపెట్టాము. అట్లా ఒక చెరసాల్లో వాళ్ళకి రక్షించబడితే బాప్తిస్మాలు ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళు పిలిచేవాళ్ళు, పిలిచి మా దగ్గరికి కూడా రండి. అట్లా ఒక్కొక్క ప్రిజన్ స్టార్ట్ చేస్తే ఆ తర్వాత 120 కిలోమీటర్లు ఇంకో ప్రిజన్, ఇంకోటి 150, ఇంకోటి 200, ఇంకోటి 400, అట్లా దేశంలో అన్ని ప్రిజన్స్ అనమాట. ఒకటి దాంతో మొదలుపెట్టాము. 23 చెరసాలు ఉన్నాయి దేశంలో. ఆశపడ్డాం అన్నిటికీ రీచ్ అవ్వాలని చెప్పేసి. కనుక అన్ని చెరసాలకు కూడా వెళ్ళేవాళ్ళం. ఆ ప్రిజన్ కమిషనర్ కూడా తెలుసు అనమాట, ఈ మందిరం ఒకటే అన్ని చెరసాలకు వెళ్ళి తిరిగిద్ది, మన వాళ్ళకి సువార్త చెప్పిద్దని వాళ్ళు బాగా తెలుసు అనమాట. అట్లా వాళ్ళు జనరల్గా బాప్తిస్మానికి అలౌ చేయరు. అట్లాంటిది రిక్వెస్ట్ చేస్తే, అయ్యా వాళ్ళు రక్షించబడ్డారు, వాళ్ళు చెరసాల్లో ఉన్నా కూడా, వాళ్ళ పనిష్మెంట్ వాళ్ళు అనుభవిస్తున్నా కూడా వాళ్ళు దేవుని పిల్లలు, వాళ్ళు ఇప్పుడు చనిపోతే వాళ్ళు పరలోకం వెళ్తారు, వాళ్ళకి బాప్తిసం ఇవ్వటంలో తప్పులేదు. వాళ్ళు అంటారనమాట, వీళ్ళకి బయటకు వచ్చిన తర్వాత బాప్తిసం మేము లోపల ఎందుకు ఇస్తా ఉంటారు. నేనను వాళ్ళు రక్షించబడ్డారు, వాళ్ళు లోపల ఉన్నా బయట ఉన్నా వాళ్ళు దేవుని పిల్లలే, కనుక ఈ గోడలు బయటికి రావడానికి ఆపుతాయి కానీ పరలోకం పోవడం వాళ్ళని ఆపు. వీళ్ళు చెరసాలలో చచ్చిపోయిన ఎక్కడికి వెళ్తారట? పరలోకం వెళ్తారని వాళ్ళకి వివరించి చెప్తే అప్పుడు వాళ్ళకి అర్థమైంది, పర్మిషన్ ఇచ్చారు. అట్లా ప్రిజన్లో అంటే పర్మిషన్ ఇవ్వరు, అట్లాంటి ప్రిజన్లో పర్మిషన్ ఇచ్చారు. చాలామందికి బాప్తిస్మాలు ఇచ్చారు, చాలామందికి బాప్తిస్మం. కొన్నిసార్లు 20 మంది, 30 మంది, 40 మంది, 50 మంది కూడా ఇచ్చాము. అది ఎవరు వచ్చిన వాళ్ళందరూ ముంచడం కాదు అక్కడ, అట్లా ఒప్పుకోరు. మళ్ళా వాళ్ళకి లోపల ప్రిజన్లో ఇంకో పాస్టర్ ఉంటాడు. కానీ మేము చెప్పిన తర్వాత వాళ్ళు నిజంగా మారారా లేదా అనేది వాళ్ళు చూస్తారు. చూసి వాళ్ళు వీళ్ళు సిద్ధంగా ఉన్నారా లేదా అనేది వాళ్ళు చూసి వాళ్ళు ఇవ్వాలి టిక్కు, ఇవ్వచ్చా లేదా వాళ్ళు చెప్పాలి. అట్లా వాళ్ళు చెప్పిన తర్వాతే మనం ఇస్తాం అన్నమాట. మేమంతా మేము లిస్ట్ రాసుకొని వచ్చిన వాళ్ళందరూ ముంచడం కాదు అక్కడ, అది కాదు. వాళ్ళు అక్కడ చూసి వీళ్ళు నిజంగా సిద్ధంగా ఉన్నారా లేదా, మారారా లేదా, మార్పు ఉందా లేదా చూసి అట్లా ఇస్తారన్నమాట. అట్లా దేవుడు తన కార్యాలు చేస్తూ వచ్చాడు. కానీ ఇంకా ఇంకా సమస్యలు లేకపోలేదు. ప్రజల్లో ఇంకా అంటే వాళ్ళ ఆచారాల్లో ఉండిపోయేవాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక పిల్లలు కొంతమంది రక్షించబడి కూడా అంటే తల్లిదండ్రులు లేని కారణాన్ని బట్టి, పేదరికాన్ని బట్టి వెనక్కి జారిపోయే పరిస్థితులు. ఈ పేరెంట్స్ ఏం చేస్తారంటే, మనం ఫారినర్స్ కదా కనుక మన చర్చి మరి పూర్తిగా ఉంటుందో లేదో వాళ్ళకి నమ్మకం ఉండదు కాబట్టి వాళ్ళు 10వ తరగతి అయిపోయినామంటే మన దగ్గరికి వచ్చి రక్షించబడిన పిల్లలందరినీ వాళ్ళ చర్చికి తీసుకెళ్తారు. ఇక్కడ ఉంచరు వాళ్ళు. ఎందుకంటే మన తల్లి సంఘం అది కదా, మెంబర్షిప్ అక్కడ ఉంది మనకి, ఇక్కడ వద్దురా బాబు, ఇప్పుడు దాకా ఉన్నావు కదా, నేర్చుకున్నావు కదా చాలు అంటారు అన్నమాట. బాధ అనిపించింది, ఎందుకంటే మన దగ్గర పెరిగిపోయి వేరే దగ్గరికి వెళ్ళిపోయి ఎట్లా ఉంటుంది. కానీ ప్రభు మాట్లాడాడు, ఈ పిల్లలు అక్కడ పోయిన ఏంటంటే వాళ్ళ లోపల బీజం పడింది కాబట్టి వాళ్ళు దేవుని కొరకు ఉపయోగపడతారనే దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అద్భుతం ఏంటంటే ఈ పిల్లలు ఇక్కడ నేర్చుకున్నారు కదా పాటలో, వాక్యం నేర్చుకున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి సండే స్కూల్ టీచర్స్ చేస్తున్నారు.